రైతులు భూ సమస్యలు పరిష్కరించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కోటబొమ్మాళి మండలం అక్కయ్య వలసలో శుక్రవారం జరిగిన పట్టాదారు పాసు పుస్తకాలు పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడారు.
రాజముద్ర తీసి నీ ప్రచారం పిచ్చి గురించి, పిచ్చి అంటే పరాకాష్ఠకు చేరింది. రాళ్ళ మీద బొమ్మలు, ప్రతి పథకానికి వాడి పేరు, ప్రతి దగ్గర ఒక బొమ్మ, ఊర్లో స్కూల్స్ ఉంటే స్కూల్స్ వాళ్ళ పార్టీ రంగులు, నేను వాటర్ ట్యాంక్ కడితే దానికి వాళ్ళ రంగులు, మొత్తం పిచ్చి పరాకాష్ఠకు చేరి మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు. మళ్ళీ దీన్ని సరిచేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఇది దేశంలో ఎక్కడా లేదు. మనకున్న అదృష్టం ఏమిటంటే ఈరోజు టెక్నాలజీ వచ్చింది. మీ అందరికీ తెలుసు, టెక్నాలజీ అంటే ఒకప్పుడు మీ ఊర్లో ల్యాండ్ ఫోన్ కూడా ఉండేది కాదు. ఈరోజు చూస్తే ప్రతి ఇంటిలో ఒక ఫోన్ కాదు, రెండు చేతులతో రెండు ఫోన్లు పట్టుకుంటున్నారు. ఫోన్ మన చేతిలో ఉంటే అన్నీ మనం చేసుకోవచ్చు. ఒకప్పుడు మీరు కరెంటు బిల్లు కట్టాలంటే కోట బొమ్మాలు వెళ్ళి ఏ ఆఫీస్కి వెళ్ళి కట్టేవారు. ఈరోజు అక్కర్లేదు, కొద్దిగా తెలిసిన వాడు ఉంటే ఇంట్లో కట్టుకోవచ్చు. దీనికి తోడు మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈసారి ఒక మనిషి అనేవాడు ఆఫీసుల దగ్గరికి వెళ్ళకూడదు. ఆఫీస్ దగ్గరికి వెళ్తే చాలా చెక్కులు ఉంటాయి, ప్రతి ఓడికి తడపాలి. మనం ఎంత కంట్రోల్ చేయాలన్నా కంట్రోల్ చేయలేము. అందుకే మీరు ఆఫీస్కి వెళ్లకుండే మీరు సదుపాయాలు పొందొచ్చని వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. దాని మీద ఇంకా అవగాహన రావటం లేదు. దాని మీద కూడా అవగాహన కల్పించాలి. ఉదాహరణకి నాకు ఒక సర్టిఫికేట్ కావాలి, బీసీ సర్టిఫికేట్. నేను బీసీ, బీసీ డి నాది, నా పేరు అచ్చెన్నాయుడు. సంవత్సరం సంవత్సరానికి నాది బీసీడీ ఇంకో కమ్యూనిటీ అయిపోదు, నాది పోల్నాటి వెలం ఇంకో కమ్యూనిటీ అయిపోదు. నేను మళ్ళీ చనిపోయిన వరకు ఇదే నాకు ఉంటుంది. కానీ దీనికి ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ అడుగుతున్నారు.
ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ కావాలంటే తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. దీనికి అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నాయి. అందుకే ఇక నుంచి ఎక్కడికి మీరు వెళ్లకుండా మీ ఫోన్లోనే మీరు అన్ని సదుపాయాలు చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. అది కూడా మీరు ఉపయోగించుకోవాలి. ఈరోజు రెవెన్యూ పాస్ పుస్తకాలు ఇస్తున్నాం. ఇది కూడా మొన్ననే మాకు చంద్రబాబు నాయుడు గారు ఒక ఆదేశం ఇచ్చారు. అది అమలవుతుందో లేదో ప్రయత్నం చేస్తున్నాం. ఇక నుంచి గ్రామ సభలు పెట్టి మేమందరం వచ్చి మీకు పాస్ పుస్తకాలు ఇవ్వడం కాదు. ఇది హై టెక్నాలజీతో తయారవుతుంది. చెన్నైలో హై టెక్నాలజీతో ఈ పాస్ పుస్తకం తయారవుతుంది. మీరు ఎవరైనా విదేశాల వాళ్ళు వెళ్ళే వాళ్ళు ఉంటే, విదేశాలు వెళ్ళాలంటే మీకు పాస్పోర్ట్ కావాలి. పాస్పోర్ట్ అంటే వెళ్ళడానికి మనకి పెర్మిషన్. అది అది ఇవ్వాలంటే ముందు అప్లికేషన్ పెట్టుకుంటారు, పోలీసులు ఎంక్వైరీ అవుతుంది, తర్వాత ఆఫీసుల వాళ్ళు వస్తారు, అన్ని ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసిన తర్వాత మన దగ్గరికి ఎవరు తెచ్చేవారు, రిజిస్టర్ పోస్ట్లోనే ఆ పాస్పోర్ట్ మీ ఇంట్లో ఉన్న విఆర్ఓ నుంచి కలెక్టర్ గారి వరకు అక్కడ కూర్చున్నాం కాబట్టి ఇంకెవరు తప్పించుకోలేరు. విఆర్ఓ పని అంటే విఆర్ఓ చేయాలి, ఆర్ఐ ఉంటే ఆర్ఐ, ఎంఆర్ఓ ఉంటే ఎంఆర్ఓ, ఆర్డీఓ ఉంటే ఆర్డీఓ, మొత్తం కంప్యూటర్లు అన్నీ పెట్టుకొని అంత కష్టపడ్డాం కాబట్టి కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యాయి. నేను ఆర్డీఓ గారికి ఒకటే చెప్పాను, ఈ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే ఒక మోడల్గా నేను తయారు చేస్తాను, అది నా బాధ్యత. రోడ్లు ప్రతి గ్రామానికి వేయడం, ప్రతి ఊర్లో సిమెంట్ రోడ్లు ఉండడం, ప్రతి ఇంటికి స్వచ్ఛమైన మంచినీళ్ళు ఇవ్వడం, గ్రామానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలన్నీ సమకూర్చే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు ఒక టాస్క్ ఇస్తున్నాను, మీరు చేయవలసింది ఈ నాలుగు మండలాల్లో రేపు భవిష్యత్తులో ఎక్కడ కూడా రెవెన్యూ సమస్యలు లేకుండా చేయాలని చెప్పి ఆర్డీఓ గారికి ఆదేశాలు ఇచ్చి అనునిత్యం పర్యవేక్షిస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. చక్కగా పనిచేసి దాన్ని చేరుకోవడానికి మనం అతి తొందరలోనే సాధిస్తామని చెప్పి నమ్మకం కూడా ఉంది. అది జరిగితే సకల సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇప్పుడే.